Hi viewers, this is Bhanu. పిల్లలు, మీకు తెలుగులో నీతి కథలు చెప్తూ ఉన్నాను. అందులోని నీతిని తెలుసుకొని మీ జీవితంలో ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఒక చిన్న కథలోనికి వెళ్దాము. ఒక గ్రామంలో శ్రీనివాసమూర్తి అనేటువంటి ఒక పండితుడు ఉండేటువంటి వాడు. ఆయన జ్యోతిష్ శాస్త్రంలో దిట్టని, ఎవరి జాతకమైనా ఉన్నదున్నట్లు చెప్పాడని ప్రతీతి. నిజానికి మూర్తికి జ్యోతిష్ శాస్త్రం గురించి అంతగా తెలియదు. అయితే అతను చాలా తెలివైన వాడే కాకుండా మంచి సమయస్ఫూర్తి కలిగినటువంటి వాడు. ఒకసారి ఒక చాకలివాడి గాడిద తప్పిపోతే ఎక్కడ వెతకాలో చెప్పాడనమాట. ఆయన చెప్పిన ప్రకారం చాకలికి గాడిద దొరికింది. దానితో ఆ చాకలివాడు మూర్తి జ్యోతిష్యం గురించి ఊరంతా గొప్పగా చెప్పాడనమాట. కొంత కొంత మూర్తి సమయస్ఫూర్తి, మరికొంత అదృష్టం కలిసి వచ్చి కొంతకాలంలోనే మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు ఈ యొక్క శ్రీనివాసమూర్తి. ఒకరోజు మూర్తికి ఆ దేశపు రాజు దగ్గర నుండి వర్తమానం వచ్చిందనమాట. మూర్తితో రాజు, నువ్వు పోగొట్టుకున్నవన్న వస్తువులన్నీ వెతికి పెట్టడంలో దిట్టని విన్నాను. మా రాణిగారి రత్నాల హారం పోయింది. ఆ హారం అంటే రాణిగారికి ఎంతో ఇష్టము, నువ్వు అది వెతికి పెట్టాలి అని చెప్పాడనమాట ఆ యొక్క పండితునితో. అది విని మూర్తి కొంచెం కంగారు పడ్డాడు. ఏదో అదృష్టంతో నెట్టుకొస్తున్నాడు, కానీ నిజంగా పోయిన వస్తువులు కనిపెట్టగల దివ్య శక్తులు అతనికి లేవన్నమాట. నిజం చెప్తే ప్రజలను మోసం చేస్తున్నాడనే నేరంతో తల నరికేయవచ్చు. ఏదో విధంగా ఈ ఆపద నుంచి తప్పించుకోవాలి అని నిశ్చయించుకున్నాడు ఈ యొక్క మూర్తి. రాజా, నాకు కొంత సమయం కావాలి, అంతదాకా నన్ను రాజభవనంలో ఉండేందుకు అనుమతి ఇవ్వండి అని అన్నాడు మూర్తి. మూర్తి రాణి పనులు చేసి పెట్టే పని వాళ్ళందరినీ ఒక కంట కనిపెట్టాడు. అందరితో కడివిడిగా మాట్లాడుతూ తిరిగాడనమాట. ప్రత్యేకంగా రాణిగారి పనులు చూసే ఆంతరంగిక దాసీలు ఇద్దరు ఉన్నారు. ఒక ఆమె పేరు కమల, మరొకరు ఆమె పేరు లక్ష్మి అనమాట. వారి ముఖాల్లో లీలగా కనపడుతున్న భయం వల్ల మూర్తికి అనుమానం వచ్చింది. అంటే వారిద్దరిలో ఎవరిదో ఒక ముఖంలో భయం అనేటువంటి కం కనిపించింది అనమాట. అందుకే ఒకరోజు వాళ్ళిద్దరూ వినేలా కమలా కమలాలక్ష్మి కమలాలక్ష్మి అని నెమ్మదిగా వాళ్లకు మాత్రమే వినేలా ఉచ్చరిస్తూ అటు ఇటు పచారులు చేయసాగాడనమాట. ఏ కమలా, విన్నావా? మనం రాణిగారి నగను దొంగిలించిన విషయాన్ని స్వామి కనిపెట్టేశాడు, ఇప్పుడేం చేద్దాం గుసగుసగా అంది లక్ష్మి అనమాట. అవునే, నాకు కూడా భయంగానే ఉంది, రాజుగారికి తెలిస్తే మన తలకాయలు నరికి వేస్తాడు, భయంతో వణికిపోతూ అంది కమల. ఇద్దరూ కాసేపు చర్చించుకుని తర్వాత వెళ్ళి మూర్తి కాళ్ళపై పడ్డారనమాట. స్వామి, మమ్మల్ని క్షమించండి, ఏదో విధంగా మమ్మల్ని ఈ యొక్క గ ఈ యొక్క ఆపద నుంచి గట్టెక్కించండి అని వాళ్ళు బతిమలాడుకున్నారు మూర్తిని. వెంటనే ఏదో పేదరికం కారణం చేత ఈ పని చేశాము, రాణిగారి నగను మేమే దొంగిలించాము, దీన్ని మీరు తీసుకొని మా ప్రాణాలు రక్షించండి, మరొకసారి ఇలాంటి పని మేము చెయ్యము అని కన్నీరు మున్నీరుగా ఏడ్చారనమాట. వెంటనే సరే మీరు ఆ నగను తీసుకెళ్ళి దక్షిణం వైపు ఉన్న తోటలో నేరేడు చెట్టు కింద దాయండి అని చెప్పాడు మూర్తి. ఆ తర్వాత అతను రాజు దగ్గరికి వెళ్ళాడు. ప్రభు, దొంగిలించబడిన ఆ నగ ఎక్కడుందో నేను చెప్తాను, ఇది మానవ మాత్రుడు చేసిన పని కాదు, ఒక ఎలుక ఆహారము తీసుకొని వెళ్ళి అక్కడ దాచింది అని నగ ఉన్న చోటు చూపించాడు. రాజు ఎంతో సంతోషించి మూర్తికి కావలసినటువంటి ధనాన్ని బహుమతిగా ఇచ్చారనమాట. కాబట్టి పిల్లలు, మనము సమయస్ఫూర్తితో ఎటువంటి పనినైనా మనము చేసినట్లయితే ఆ యొక్క పనిని మనము సమర్థించుకొని ఆ యొక్క పనిని సాధించవచ్చు అనేటువంటిది నీతి మనకు ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమైంది. Thank you very much.